హలో ఫ్రెండ్స్, సమస్య పెద్దగా ఉంటే దాన్ని చూసి భయపడేవారే ఎక్కువ మంది. ప్రయత్నమే చేయకుండా ఆగిపోతే విజయం సొంతమవదు. ప్రయత్నం మొదలు పెడితేనే విజయానికి చేరువవుతారు. కొండను తవ్వి రోడ్డును వేసిన ఒకే ఒక్క వ్యక్తి dasarathmanji. అతని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. dasarathmanji ఇతను ఒక సామాన్యుడు. బీహార్ రాష్ట్రంలోని గెహ్లార్ అనే గ్రామంలో నివసించేవాడు. చిన్న వయసులోనే బొగ్గు గనుల్లో పనిచేరాడు. తన ఊరికే చెందిన ఫల్గునీదేవిని పెళ్లి చేసుకున్నాడు. గెహ్లార్ గ్రామం బీహార్ రాజధాని పాట్నాకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు పాట్నా చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందాయి. కానీ యాభై ఏళ్ల క్రితం అదంతా ఓ అడవిలా ఉండేది. గ్రామం నుంచి బయటి ప్రపంచానికి రావాలంటే ఒక పెద్ద కొండ అడ్డంగా ఉండేది. గ్రామస్తులకు ఏది అవసరమైనా ఆ కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునేవారు. పంతొమ్మిది వందల అరవైలో కొండకు ఒకవైపు మాంజీ పనిచేసేవాడు. కొండకి అవతల వైపు మాంజీ ఇల్లు ఉండేది. ఆయన భార్య ఫల్గునీదేవి ప్రతిరోజు భర్తకు భోజనం తీసుకొచ్చేది. ఆ కొండను ఎక్కి దిగి భర్తకు అన్నం తినిపించేది. అలా కొండ ఎక్కి రావటానికి మూడు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వచ్చేది. అదే కొండ చుట్టూ తిరిగితే ముప్పై రెండు కిలోమీటర్లు. అందుకని ఆమె కొండెక్కి వచ్చేది. ఓ రోజు కొండ మీద నుంచి పడి ఆమెకు గాయాలయ్యాయి. అప్పుడే మాంజీ ఆ కొండను తొలిచి రోడ్డు వేయాలనుకున్నాడు. అదే సమయంలో అతని భార్య ఫల్గునీదేవి అనారోగ్యం పాలయ్యింది. ఈ కొండ కారణంగా సకాలంలో వైద్యుని వద్దకు తీసుకెళ్లలేకపోయారు. దీంతో ఆమె చనిపోయింది. భార్య మరణించడం దశరథ్ మాంజీలో పట్టుదల పెరిగించింది. ఎలాగైనా ఈ కొండను చీల్చి దగ్గర దారి గ్రామానికి కల్పించాలని అనుకున్నాడు. అప్పటి నుంచి ఒక గుణపం, ఉలి, సుత్తి పట్టుకుని కొండని పిండి చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, దాదాపు ఇరవై రెండు ఏళ్ల పాటు ఇదే పనిచేశాడు. కొండను చీల్చుకుంటూ దారి ఏర్పాటు చేశాడు. దీనివల్ల ఆ గ్రామస్తులు కేవలం ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే చాలు బయట ప్రపంచంలోకి వచ్చేయచ్చు. ఇలా కొండను చీల్చి రోడ్డును వేశాడు కాబట్టి దశరథ్ మాంజీని mountain man, pahadi admi అని పిలుస్తారు. ఇలా మాంజీ ఒక్కడే కష్టపడుతున్నా తోడుగా ఒక్కో రోజు ఒక్కరు కూడా రాలేదు. అయినా అతను పట్టు వదలకుండా తాను తన పని చేస్తూ ఉన్నాడు. చివరకు ఎంతోమంది ప్రజలకు సకాలంలో విద్య, వైద్యం అందేలా చేశాడు. ఎంతోమంది చదువుకొని గొప్పవారయ్యారు. ఇప్పటికీ ఆ గ్రామంలో ఇతన్ని తలుచుకుంటూ ఉంటారు. కొండను తొలచడం అంటే అది సామాన్యమైన పని కాదు. మొదట్లో ఇతన్ని పిచ్చోడని ప్రచారం చేశారు. అయినా వాటిని మాంజీ పట్టించుకోలేదు. చివరికి అనుకున్నది సాధించాడు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు మాంజీ. ఎవరైనా సరే కష్టం అనుకుని పని మొదలు పెట్టకపోతే విజయం ఎలా చేరువవుతుంది? విజయం దక్కుతుందో లేదో తర్వాత ఆలోచించండి. మొదట ప్రయత్నాన్ని మొదలుపెట్టండి. అసాధ్యం అనుకుని ఇంట్లోనే కూర్చుంటే మీరు జీవితంలో ఏదీ సాధించలేరు.